గమనించండి, ఇక్కడ ఏదో కావట్లేదు.
దీంట్లో భూమి లేని వారికి 1 సంవత్సరం 20 రోజులు పనిచేసిన వారికి వచ్చింది. దీంట్లో ఎవరైనా మిస్ అయితే
ఆ మిస్ అయిన వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ ఇందులో భూమి ఉంటే ఏఓ గారు చెప్తారు, వీళ్ళకి ఈ కుటుంబానికి భూమి ఉందా లేదా అన్న సంగతి ఏఓ గారు చెప్తారు. రెవెన్యూ వాళ్ళకు పంపించండి. వాళ్ళ స్టేట్మెంట్ ప్రకారం లేని వాళ్ళకి
ఈరోజు గ్రామసభ అని నిర్వహించడం గవర్నమెంట్ జరుగుతుంది, ప్రజాపాలన అని. ఈ ప్రజాపాలనలో అర్హులైన వారి లిస్ట్ అని చెప్తున్నారు. కానీ అంతర్గతంగా వాళ్ళు ఇండ్ల లిస్ట్ వేరే తయారు చేసుకున్నారు, రేషన్ కార్డు లిస్ట్ వేరే తయారు చేసుకున్నారు. కానీ అర్హులైన ఆ లిస్టు అర్హులు ఎవరెవరు అనేది 352 మంది లిస్టు అర్హులు ఉన్నారు రేషన్ కార్డు అనే చెప్తున్నారు. అది 100% 352 మంది ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలని చెప్తున్నాం. అదే విధంగా అర్హులైన ఇండ్లు ఎవరైతే అర్హులు అని చెప్పి ఆ లిస్టు కూడా చదివాడు, వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలని ఈ గ్రామ సభ ద్వారా మేము గవర్నమెంట్ను రిక్వెస్ట్, ఏది డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో 100% పోచన్నపేట గ్రామానికి చెందిన ప్రతి లబ్ధిదారికి కూడా లబ్ధి చెందాలని మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రజల తరఫున పోరాడి ఖచ్చితంగా వాళ్ళకి లబ్ధి చేకూరేంత వరకు కూడా మేము ప్రజల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఇది ప్రజా పాలన కాదు, పాపాల పాలన ఇది. లబ్ధిదారుల లిస్టు చదవమంటే దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరి లిస్టు చదువుతుంది. అధికారులకు ధైర్యం లేకుండా పోతుంది. ప్రతిదీ పాపాల పాలన ఎందుకంటున్నా అంటే, ఇంతకుముందు పాపాల పాలన అని ఎందుకంటున్నా అంటే, ఇంతకుముందు కరెంట్ రాకముందుకు జనరేటర్లు, ఇన్వర్టర్లు ఉండేది. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 24 గంటల కరెంట్ ఇచ్చి ఈ జనరేటర్లు, ఇన్వర్టర్లు తీసేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు ఏమైంది? ఈ పాపాల పాలనలో ఊరుకు నాలుగు జిరాక్స్ సెంటర్లు ఎక్కువైనాయి. ఏమన్నా అడిగితే జిరాక్స్ దరఖాస్తు పెట్టుకో, జిరాక్స్దే, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, నీకు ఏమున్నదో దరఖాస్తు జిరాక్స్దే, దరఖాస్తు తీసుకుంటాం. ప్రజాపాలనలో ఇంతకు ముందుకు అప్లికేషన్లు పెట్టుకునే అవి ఏవి లెక్కలకు తీసుకోరట. కాంగ్రెస్ వాళ్ళు అయితే ఏవైతే పేర్లు ఇచ్చిర్రో అవి లెక్కలకు తీసుకుంటాము. ఈ రోజు ఇంకెవరైనా కావాలనుకుంటే మళ్ళీ దరఖాస్తు పెట్టండి, జిరాక్స్ సెంటర్ పోండి, జిరాక్స్లను బతికియండి. కేసీఆర్ పాలనలో ఏ విధంగా అయితే ఇన్వర్టర్లు, జనరేటర్లు అన్ని మూలకు పడ్డాయో, రేవంత్ రెడ్డి పాలనలో ఊరుకు ఐదు కొత్తగా జిరాక్స్ సెంటర్ మిషన్లు స్టార్ట్ అయినాయి. ప్రతి దానికి అప్లికేషన్ తీసుకోపోయి చెత్త బుట్టలేసుడు.
ఇవాళ 391 మంది ఇండ్లు వస్తున్నాయని చెప్పి పెట్టుకున్న అప్లికేషన్లు చదివిరు తప్ప, మేము 30 మందికి ఇచ్చినామా, 20 మందికి ఇచ్చినామా, ఒక్కరికి ఇచ్చినామా, ఇద్దరికి ఇచ్చినామా, అది పోయి తర్వాత చెప్తారట. ఈ ప్రభుత్వంలో పేదవాడికి ఏది కూడా దొరకదు. లబ్ధిదారులు ఉంటారు తప్ప ఎవ్వరికి లబ్ధి చేకూరదు. ఈ ప్రజాపాలనలో పెట్టిన అప్లికేషన్లు ఎటు పోయినాయి? మళ్ళీ దరఖాస్తు ఎందుకు అడుగుతున్నావు? ఇవాళ 350 మంది లబ్ధిదారులను నువ్వు ఎన్నిక చేసి 51 మంది రేషన్ కార్డులు ఇస్తానంటే మిగతా 300 మంది పరిస్థితి ఏంది? ఇవాళ గ్రామ సభ ద్వారా మేము తీర్మానించింది ఏంటంటే 351 మందికి రేషన్ కార్డులు ఇచ్చే వరకు ఎవరికి ఇవ్వద్దు, 391 మంది ఇండ్లు నువ్వు అందరు అర్హులు అంటున్నారు, అందరు కూడా ఇవ్వాలని చెప్పి మేము ప్రజల పక్షాన నిలబడుతున్నాం. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అర్హులందరికీ కూడా అన్ని పథకాలు ఇవ్వాలని చెప్పి మేము ప్రజల పక్షాన పోరాడుతూ ఇప్పుడు వచ్చిన తీర్మానం ఏంటంటే ఎవ్వరికి కూడా తీర్మానం చేయలేదు ఈమని. గ్రామ సభ ద్వారా ఇంతవరకు ఎలాంటి లబ్ధిదారుని ఎన్నిక చేయలేదు. కేవలం మీరు పెట్టుకున్న దరఖాస్తులు మాత్రమే చదువుతున్నామని అధికారులు చెప్తుర్రు. కానీ లోపాకారి యుద్ధం ప్రకారం ఓ 10 మందికో ఇండ్లు ఇచ్చిర్రు కాంగ్రెస్ నాయకులకు, ఓ 10 మందికో 50 మందికి రేషన్ కార్డులు ఇచ్చిర్రు కాంగ్రెస్ కార్యకర్తలకు. మిగతా ప్రజలు ఎటు పోవాలని చెప్పి మేము ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం. ప్రజల తరపున కొట్లాడుతూ అర్హులందరికీ కూడా వచ్చే విధంగా మేము ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. పాలన దరఖాస్తులు మాత్రమే పెట్టాలి, మీ లబ్ధి మాత్రం మేము ఏమి ఇయ్యం. మీ ఇల్లు, పని, వాకిట్లు అన్నీ వదిలిపెట్టుకొని జిరాక్స్ తీయాలి, తీసుకొచ్చి దరఖాస్తు పెట్టాలి. నీకు వచ్చే 300, 500 కూలికి కూడా పోవద్దు. అవి కూడా అధికారులు కూడా అంటే నీకు ఇల్లు ఇప్పిస్తా, నువ్వు 300 ఇయ్యి, నీకు ఇల్లు పన్ను కట్టు ఇవని చెప్పి ఇంతకు ముందు పోయిన కూలి డబ్బులు కూడా వాని అకౌంట్లకే పోతున్నాయి తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ దరఖాస్తుల పాలన బంద్ కావాలి, ప్రజాపాలన బంద్ కావాలి, కేసీఆర్ పాలన రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో కేసీఆర్ పాలన వస్తుంది, ప్రజలకు అన్ని ఇంటి దగ్గరికే చేకూరుస్తారని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చెప్తున్నారు.
పేట గ్రామంలో ప్రజాపాలనని కార్యక్రమం పెట్టి ఇక్కడ రైతు బంధుకు ప్రకటన లేదు, లబ్ధిదారుల ప్రకటన లేదు, ఎవరికి ఏమొస్తుందని లేదు. దరఖాస్తులు మాత్రమే చదువుకున్నారు. దానికి సమాధానం చెప్పలేక మీరే స్వయంగా చూడండి, అధికారులు గేట్ గ్రామ పంచాయతీ లోపల కూర్చొని గేట్లు వేసుకున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు ప్రత్యక్షంగా, ప్రజలందరేమో బయట చూస్తున్నారు, అధికారులు మాత్రం లోపల కూర్చొని గేటు బంద్ చేసుకున్నారు. ఇది ప్రజాపాలన. లబ్ధిదారులందరేమో రోడ్లు ఎక్కినారు, కానీ అది సమాధానం చెప్పే అధికారులు మాత్రం లోపల కూర్చొని దర్వాజా పెట్టుకున్నారు. మీరు స్వయంగా ఈ విజువల్ తీసుకోవాల్సిందిగా మేము పత్రికా విలేకరులను కోరుకుంటున్నాం. విషయం ఏంటంటే ఇది కేవలం కోట శ్రీనివాస్ సినిమా చూసినట్టున్నది, దూలానికి కోడి కట్టి చుట్టాలందరికీ భోజనం పెట్టినట్టుగా ఉన్నది. ఏమీ లేదు, ఏమీ రాదనే విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. దయచేసి మీరు పత్రికా విలేకరులు కూడా ప్రతిపక్షం లేకుండా, పరోక్షం లేకుండా ఇది స్పష్టంగా సూచించాలి. ఇది మీ ధర్మం. ఎందుకంటే ప్రపంచానికి మీరే కళ్ళలాంటి వారు. మీరు కొన్ని దాచుకోవాల్సిన అవసరం లేదు. మీరే స్పష్టంగా చూస్తున్నారు. అక్కడ అధికారులంతా లోపలికి వెళ్ళి దరఖాస్తుదారులందరినీ ముందర పెట్టారు, వాళ్ళు లోపటి నుండి గేటు పెట్టుకున్నారు. ప్లస్ వచ్చింది గీట్లు అని ప్రకటిస్తలేరు. ఇది ఎప్పుడు ప్రకటిస్తారు, ఏ చీకట్లో కూర్చొని ప్రకటిస్తారో మాకు అర్థమైతలేదు. ఇప్పటి వరకు అయితే మీకు ఇల్లు వస్తుందని ప్రతి ఒక్కరికి 10,000 కట్టు, 5,000 కట్టు అని ఈ విధంగా కోట్లాది రూపాయలు, లక్షల రూపాయలు పోచన్నపేట గ్రామంలో వసూలు చేసినారు. వాటి అవి ఎక్కడ చేసిరో అర్థమైతలేదు, అవి ఎటు పోయినాయో కూడా తెలుస్తలేదు. అది గ్రామ పంచాయతీకి పోయింది తెలుస్తలేదు, అధికారుల చేతికి పోయింది తెలుస్తలేదు, ఏమీ తెలుస్తలేదు. లబ్ధిదారులమని పేరు రావడం కోసమే లంచాలు ఇచ్చినట్టుగా మాకు అనిపించింది. దయచేసి దీన్ని మీరు పత్రిక ద్వారా బయటపెట్టి మా గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని సహకరించాల్సిందిగా మీ అందరిని వేడుకుంటున్నాను.